Welcome to T V triple nine news. వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి శ్రీకృష్ణ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బర్ల శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో రామచంద్రాపురం పట్టణ యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పర్వదిన వేడుకలను ఆదివారం ఘనంగా నిర్వహించారు. స్థానిక యాదవుల వీధిలోని శ్రీకృష్ణ ఆలయంలో యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బర్ల శ్రీనివాస్ యాదవ్ ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా స్వామివారి ఉత్సవ విగ్రహంతో కూడిన పల్లకికి యాదవ్ శ్రీనివాస్ యాదవ్ సంఘం కోఆర్డినేటర్ ఆమజాల శ్రీనివాస్ యాదవ్, నియోజకవర్గపు అధ్యక్షుడు దాసరి శ్రీనివాసరావు, పలువురు సంఘాల పెద్దలు శోభాయాత్రను ప్రారంభించారు.
కర్పూర నీరాజనంతరే శుద్ధ ఆచమనీయాన్ని సమర్పయామి. నీరాజనం దర్శయామి. కర్పూర నీరాజనం దర్శయామి. గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ, గోవిందా గోవిందా. సంక్రాంతిరస్తు సమస్త సన్మంగళాని భవంతు, నిత్యశ్రీరస్తు, నిత్య సన్మంగళాని భవంతు. కర్పూర నీరాజనం దర్శయామి. సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు. మీ చేతుల్లో మీ మీ దగ్గర పుష్పాలు ఉంటే పుష్పాలు, లేకపోతే అక్షతలు పట్టుకుని ఇచ్చేయమాట. మా అందరూ కూడా మంత్రపుష్పం పట్టుకోండి. పుష్పాలు అంటే పుష్పాలు, లేకపోతే అక్షతలు చిల్లర పైసలు. మంత్రపుష్పం చేత్తో పట్టుకోండి. ఓం రాజాధిరాజాయ ప్రదర్శాయనే నమో వై శ్రవణాయ మహేష్ కామాయ శ్రవణయే శ్రవణాధార కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్ప్రోర్నమః. అంతఃసర్వభూతే గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వం రుద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం వ్యాప్తి తంతదామ భవనం జ్యోతిర్యోమృతం బ్రహ్మభోర్భువస్వరం తద్విష్ణాం పరమోపదింసదా పశ్యంతి సూర్యః దివేవ చక్షురాంతం తద్విప్రాసౌ పంచవాజ ద్రవాన్ సస్సమిద్ధతే విష్ణార్యత్ పరమం పదం నారాయణాయ వాసుదేవాయ తన్నో ప్రచోదయాత్. మహాదేవ్యే తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ధనంధరాయ సర్వసిద్ధి ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఓం శ్రీ రాధాకృష్ణ స్వామి దేవతాభ్యో నమో నమః. ఓం వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పాంజనం సమర్పయామి. అందరూ కూడా మీ యొక్క గోత్రము పేరు చెప్పుకుని మీ మనసులో ఏదైతే కోరుకుందో మీ యొక్క కోరికను స్వామివారికి చెప్పుకుని మీ చేతిలో ఉన్నటువంటి పుష్పాలు, అక్షతలు, ఆ దక్షిణాన్ని కూడా ఆ యొక్క స్వామివారికి సమర్పించండి. యజమానస్య సర్వేషాం ముందుగా వీళ్ళు అయిపోయిన తర్వాత అప్పుడు ఒకరి తర్వాత ఒకరు వచ్చి సమర్పించండి. యజమానస్య గోత్రాణం నామధేయానాం ధర్మపత్ని సమేతస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యలాభాప్తి ద్వారా సకల శ్రేయోవృద్ధ్యర్థం. ఓం యజమాన శ్రీకృష్ణాష్టమి మహాపర్వదినే పుణ్యకాలేన శ్రీ రాధాకృష్ణ స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ద్వారా గ్రామోయం ధనధాన్యాభివృద్ధిరస్తు. యజమానస్య మనోసంకల్ప సిద్ధిరస్తు. యజమానస్య వ్యాపార వ్యవసాయ దినదినాభివృద్ధిరస్తు. గృహే ధన కనక వస్తు వాహన ప్రాప్తిరస్తు. పూజా పరిపూర్ణతాఫల సిద్ధిరస్తు. సకల కార్య సిద్ధి ఫలావాప్తి ద్వారా మనోవాంఛితాఫల సిద్ధి ద్వారా పూజా పరిపూర్ణతాఫల సిద్ధిరస్తు. సకల కార్య సిద్ధి జయఫలావాప్తిరస్తు. వస్త్రయుగ్మం సమర్పయామి. ఓం వస్త్రయాన్ సమర్పయామి. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ప్రజాపతే యోగస్థానం పురస్తాదు ఆయుష్వత్రయం ప్రతిష్ఠ యజ్ఞోపవేదం పరమస్తేజః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. యజ్ఞోపవేదం సమర్పయామి. ఓం అలంకారార్థం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆ యొక్క పుష్పంతో గంధం సమర్పించండి వినాయకుడి మీద. ఓం గంధద్వారాంధ్రాదర్శామిత్రవృత్తాంగరేషిణే ఈశ్వరేకం సర్వభూతానాం తామియోపప్రయే శ్రియం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. అలంకారార్థం దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఇమాగమన శ్రేష్ఠ దివ్యపుష్పాదివాసితః పూజా బ్రహ్మగోత్రే పూజా సూర్యస్య రశ్మిః. అలంకారార్థం పుష్పై పూజయామి. పుష్పాలు పెట్టేసేయండి. అలంకారార్థం పుష్పం సమర్పయామి. ఆసనాన్ని సర్వోపచారాన్ని సమర్పయామి. అందరూ కూడా అక్షతలు తీసుకుని ఓం గం గణపతయే నమః అనుకుంటూ అక్కడ వినాయకుడి దగ్గర అక్షతలు పూజ చేస్తున్నాడు. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం గం గణపతయే నమః. ఆసనాది సర్వోపచార హరిద్రార్చనా పూజ సమర్పయామి. అందరూ కూడా గణపతికి నమస్కారం చేసుకుని అక్షతలు వేసేసి నమస్కారం చేసుకుంటూ చెప్పండి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా. రెండు అగరత్తులు వెలిగించి ఆ యొక్క వినాయకుడికి గంట కొడుతూ ధూపం చూపించండి. సాక్షాత్ ధూపం దర్శయామి. గోపదీపానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నీళ్ళు చల్లి వినాయకుడిని చూపించండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం గుణోపార్జ రసఫల విశేష నివేదనం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. చేత్తో నమః చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే ప్రాణాయామం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. వసంత వసంత దేవానాం దేవానాం కవ్యం కవ్యవ దేవానాం దేవానాం కవ్యః కవ్యః పార్థివాస పార్థివాస కవ్యః కవ్యః పార్థివాసః పార్థివాసితి పార్థివాసః దేవా ఇదం ఇదం మే మేష నశ్యమానో నశ్యమానో దివి దివి దేవాః ప్రజ్ఞానం విజ్ఞానం జ్ఞానమితి జ్ఞానతో సంకల్పమానం ప్రకల్పమానం ఉపకల్పమానం గుప్తం గుప్తం దేహభోగం అగ్నిర్వసతిర్భవ ఆదిత్యాయ తేజో భవ విష్ణుః శ్రీమాన్ భవ బ్రహ్మరాయ భవ ధాన్యం ధనం వశం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతో రోచనో రోచమాన సోమన సోమమాన కళ్యాణః శుభగం శుభం శుభగం శుభం.
మంత్రాయ సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణమస్తు. యమాస్యష్టగామ్యా శతమానం భవతి పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతు.
కూర్చోండి అమ్మ.
శతమానం భవతి. కూర్చోండి. శతమానం
కూర్చుంటావా?
శతమానం భవతాయ పురుషస్య ప్రతిష్టతు యజమానస్య దండం ద్వారా సకల సుఖయోగ పూజ పరిపూర్ణతా ఫలసిద్ధి ద్వారా సకల సుఖయోగ సంకల్ప సిద్ధిరస్తు.
ఇలా.
శ్రీ స్వామి సంపూర్ణ కరుణా కటాక్ష.